Budget సమావేశాలు అయిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మాట్లాడినటువంటి అంశాలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్యాగ్ రిపోర్ట్ ని బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంగా అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ క్యాగ్ రిపోర్ట్ లో ఉన్నటువంటి అంశాలన్నిటి ఈ మీద ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే క్యాగ్ రిపోర్ట్ అనేటువంటిది ఇవాళ హెల్త్ సెక్టార్ మీద క్యాగ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ అనేటువంటిది కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి చెంపదెబ్బ లాంటిది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి గాడిద గుడ్డు స్తోత్రము, కేటీఆర్ గారి గుండు సున్నా స్తోత్రము, వీటన్నిటి కూడా ఎడమ చేతితోటి క్యాగ్ చెంప మీద కొట్టినట్టే వీళ్ళ మీద. ఎందుకంటే కేంద్రం నుంచి ఏం రాలేదు ఏం రాలేదు అని మాట్లాడేటటువంటి వాళ్ళకి ఈ రిపోర్ట్ చూస్తే అర్థమవుతుంది. చాలా స్పష్టంగా మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధుల విషయంలో క్యాగ్ మెన్షన్ చేయడం జరిగింది. రెండు వేల పదహారో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు క్యాగ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో కేంద్ర ప్రభుత్వం నుంచి కేవలం ఒక హెల్త్ డిపార్ట్మెంట్స్ అంటే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం కోసము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటివి రెండు వేల పదహారు పదిహేడు ఆర్థిక సంవత్సరానికి పన్నెండు వందల ఒక కోటి, రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరానికి పదహారు వందల అరవై కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరానికి పద్నాలుగు వందల అరవై ఆరు కోట్లు, రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరానికి పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరానికి రెండు వేల మూడు వందల పది కోట్లు, రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఆర్థిక సంవత్సరానికి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు. ఇవన్నీ కూడా హెల్త్ సెక్టార్ కోసము ఇవా కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి డబ్బు. సో ఇది ఇదే కాకుండా అంటే దీనికి మళ్ళా ట్యాక్స్ డెవల్యూషన్ ఫండ్స్కి ఏం సంబంధం లేదు. నలభై రెండు పర్సెంట్ ట్యాక్స్ డెవల్యూషన్ ఫండ్స్ అవి వాటి మానాన వస్తాయి. ఇది హెల్త్ సెక్టార్కి ఒక్క హెల్త్ సెక్టార్కే వచ్చినటువంటి డబ్బు. ఇవే కాకుండా మీకు నేను ఇంకొకటి కూడా చెప్తా. నేషనల్ హెల్త్ మిషన్కి సంబంధించి ఇక్కడ సిక్స్టీ ఫార్టీ రేషియోలో ఇంప్లిమెంట్ చేస్తారు. తెలంగాణ గవర్నమెంట్లో ఇంప్లిమెంట్ అవుతున్నటువంటి నేషనల్ హెల్త్ మిషన్ స్కీమ్ కింద ఉన్నటువంటి వాటికి మీరు చూడండి, రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో కేంద్రం తన వాటాగా రిలీజ్ చేసిన డబ్బు ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి ఐదు వందల డెబ్బై కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి ఐదు వందల ఇరవై కోట్లు, రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరానికి ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరానికి పదిహేడు వందల అరవై ఐదు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరానికి పన్నెండు వందల నలభై ఆరు కోట్లు. అంటే ఇవన్నీ పైసలేగా. ఇవే కాకుండా టీబీ నివారణకు, మలేరియా నివారణకు, లెప్రసీ నివారణకు, మాతృవందన వందన యోజన పథకానికి, ఇంకా బస్తీ దవాఖానాల కోసము, లేకపోతే మీకు national health rural health mission, urban health mission కింద అనేకమైనటువంటి డబ్బులు ప్రతి స్కీమ్ కింద కూడా ఆ ఆయుష్మాన్ భారత్ కింద వేల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం ద్వారా, కేంద్రం అనేక స్కీమ్ల ద్వారా కేటాయిస్తోంది అనేటువంటిది క్యాగ్ ఇచ్చినటువంటి నివేదిక. కాబట్టి ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వము ఇస్తున్నటువంటి డబ్బును ఉపయోగించుకుంటూ ఇవ్వలేదు అనేటువంటి మాటలు రేవంత్ రెడ్డి గారు బంద్ చేయాలి. అండ్ ఇంకొక విషయం చాలా స్పష్టంగా ఏం చెప్పదలుచుకున్నామంటే, అసలు నేషనల్ హెల్త్ మిషన్ నామ్స్ ని పాటించకుండా ఎనిమిది పర్సెంట్ బడ్జెట్ ని హెల్త్ సెక్టార్ కి కేటాయించాలి. ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు కేటాయించలేదు. ఇవాళ కనీసం two point five percentage of state జీడిపిలో ఆ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తీసుకొని హెల్త్ సెక్టార్కి బడ్జెట్ కేటాయించాలి. ఎక్కడ కూడా చేయలేదు. ఇవాళ సి సెక్షన్స్ విపరీతంగా పెరిగిపోతున్నాయి. సి సెక్షన్స్ ని డెలివరీ టైంలో కంట్రోల్ చేయడానికి ఒక టాస్క్ ఫోర్స్ లాంటిది వేయాలి, ఎక్కడ కూడా వాళ్ళు చేయలేదు. ఇవాళ పూర్తిగా నిర్వీర్యమైనటువంటి హెల్త్ సెక్టార్ని దాన్ని పునరు మళ్ళీ పునరుద్ధరణ చేయడం కోసము ఎక్కడ కూడా ఒక కన్స్ట్రక్టివ్గా, ఒక పర్స్పెక్టివ్గా ఉండేటటువంటి ఒక స్థిరమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక పాలసీ లేదు. కాబట్టి ఇవాళ పిచ్చి మాటలు బంద్ చేసి బీజేపీని బదనాం చేయడము, కేంద్రాన్ని బదనాం చేయడం బంద్ చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాలను బలోపేతం చేసే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలని మేము చెప్తాం. అంటే జాబ్ క్యాలెండర్ ఎట్లా ఉందంటే ఏదో పేపర్ మీద నాలుగు డేట్లు రాసి ఒక ఇంత డబ్బా వేసి రాసేసి అది అసెంబ్లీలో ఇట్లా ఇసిరేస్తే అయిపోతుంది అని చెప్పినట్టుగానే ఉంది. దాని వాళ్ళకని చూస్తుంటే ఇక్కడ కూడా దాని ముందు కానీ దాని వెనక కానీ జాబ్ క్యాలెండర్ ఉద్దేశం ఏమిటి, ప్రభుత్వానికి దాని పట్ల ఎంత చిత్తశుద్ధి ఉన్నది, జాబ్ క్యాలెండర్ ఎందుకు పెడుతున్నాము, దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తాము అనేటువంటిది ఎక్కడ కూడా కనపడలేదు. అంటే ఆఖరికి అన్ని పెట్టిన తర్వాత ఆఖరికి ఆడ పారేసినట్టుగా బడ్జెట్ అయిపోయిన తర్వాత లాస్ట్ డే చేసినారు. సరే, ఇవాళ ఇల్లలకగానే పండగ కాదు, వాళ్ళు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ని వాళ్ళు ఎంత చిత్తశుద్ధితోటి అమలు చేస్తారు అనేటువంటిది చూసిన తర్వాతనే మనం చూడాలి. ఎందుకంటే పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు మోసం చేసినారు అనేక సార్లు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఎలక్షన్ కాగానే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము ఏడాది తిరిగే లోపు అన్నారు. ఎనిమిది నెలలు అయిపోయింది, వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా నియామకమైన ఒక్క ఉద్యోగం కూడా ఈ రోజు వరకు కూడా లేదు. మొన్న ఇచ్చినటువంటి డేట్స్ కూడా కనీస అవగాహన లేకుండా ఇష్టం వచ్చిన రీతిలో ఇచ్చినారు. మరి వీటిలో ఎంత ఎక్సర్సైజ్ చేస్తున్నారు అనేటువంటిది వారు మాట్లాడేటప్పుడు కనుక చెప్పి ఉండి ఉంటే చాలా నిజంగానే వీళ్ళు పనిచేసినారు దీని పట్ల అని మనము భావించే వాళ్ళం. But we have to wait and see. America పర్యటన ఆయనకేముంది, ముఖ్యమంత్రి గారు అయినప్పటి నుంచి అయితే ఢిల్లీ లేకపోతే ఫారిన్ పోయి వస్తున్నారు. మరి అది రిలాక్సేషన్ కోసం పోతున్నారా, చూసి రావాలి ఎక్స్పోజర్ కోసం పోతున్నారా, నిజంగా ఇన్వెస్ట్మెంట్స్ తేవడానికి పోతున్నారా అనేటువంటిది ఆ పోయి వచ్చిన తర్వాత వచ్చేటటువంటి ఫలితాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. ఒక్క నాలుగైదు నెలలు ఆగితే వీళ్ళ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోతుంది, మళ్ళీ రివైజ్డ్ బడ్జెట్ వస్తుంది. అసలు ఏ డబ్బు ఎక్కడి నుంచి ఎంత తెచ్చిండ్రు అనేటువంటిది తేట తెల్లం అయిపోతుంది. పోయి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి అనేటువంటిది మనకు కనిపిస్తుంది. కాబట్టి మనం కొద్దిగా పోయి వచ్చిన తర్వాత మనం దాని గురించి మాట్లాడాం. చాలా అధ్వానమైనటువంటి భాష. దానం నాగేందర్ గారు ఏమంటారు గుదుపలు అందుకొని జై తెలంగాణ అంటేనే రోడ్ల మీద ఉరికించి కొడతామని చెప్పి రోడ్ల మీద తిరిగినటువంటి వ్యక్తిని బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకొని ఆ రోజు కేసీఆర్ గారు వారు కూడా అటువంటి వ్యక్తి దానికి సంబంధించినటువంటి వ్యక్తి అనేటువంటిది ప్రూవ్ చేసుకున్నారు. ఇవాళ మీరు ఉద్యమ వ్యతిరేకులను పార్టీలో చేర్చుకుంటున్నారు అని అంటే ఆయన మాది తెలంగాణ వచ్చినాక పక్కు రాజకీయ పార్టీ అయింది, మేము ఇట్లనే చేస్తాము అని చెప్పినారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అది వాళ్ళకు ఉన్నటువంటి కల్చరే. కాబట్టి దానం నాగేందర్ గారు మాట్లాడింది తప్పు కూడా కాదు అని రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చినారు అని అంటే ఇక రేవంత్ రెడ్డి గారి స్థాయి కూడా గదే అనేటువంటిది తెలంగాణ ప్రజలకు అర్థమైంది.